హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే 5వ తేదీన వచ్చే రాహుకాలం గురించి. అయితే 5వ తేదీ 5వ నెల మే నెల 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, సోమవారం అండి. అయితే ఈరోజు ఉదయం 7:30 నుండి కూడా 9 గంటల వరకు కూడా రాహుకాలం అయితే ఉందండి. రాహుకాలంలో మనం ఏదైనా కోరికలు కోరుకున్నా ఏమైనా సరే శివాలయంకి వెళ్ళి అభిషేకం కానీ అలాగే పూజ కానీ జరిపించుకున్నా, లేకపోతే ఇంట్లో అయినా శివ పూజ చేసుకున్నా కూడా చాలా మంచిది. అలాగని ఈ రాహుకాలంలోనైతే మాత్రం మనం శివుడికి ప్రతిష్ఠించడం అంటే దేవాలయంలో ప్రతిష్ట, హోమం కానీ ప్రత్యేక హోమం కానీ శుభకార్యాలు కానీ చేసుకోకూడదు. అయితే రాహుకాలంలో పూజ చేయించుకోండి చాలా మంచిది అని చెప్తుంటారు కదా, అలా పూజ అభిషేకం మాత్రమే చేయించుకోవాలి. హోమాలు కానీ శుభకార్యాలు ఇలాంటి వాటికి అయితే మాత్రం రాహుకాలం సమయం తప్పించి మనం జరిపించుకోవాలండి. అలాగే వివాహాలు, గృహప్రవేశం కానీ, గృహ ఆరంభం కానీ, లేకపోతే వ్యాపార ప్రారంభం కానీ, వస్తువు ప్రారంభం కానీ, వాహన ప్రారంభం కానీ, ఏదైనా కొత్త వస్తువులు కొనాలన్నా ఈ రాహుకాల సమయం అయితే దాటించాలి. ఆ సమయాన్ని అయితే మాత్రం మనం వదిలేయాలి. మిగతా సమయంలో కొనుక్కోవచ్చు. కానీ మనం కొన్ని పనులు నెరవేరడానికి అంటే ఏవైనా కోర్టు కేసులు ఇలాంటివి ఏమైనా మనం సక్సెస్ అవ్వాలంటే మాత్రం రాహుకాల సమయంలోనే శివాలయంకి వెళ్ళి మనం పూజ అయితే జరిపించుకోవాలి. ఆ సమయంలో శివుణ్ణి మనం ఏకధాటిగా ఓం నమః శివాయ అనే మంత్రంతో మనం జపిస్తూ పూజ అయితే జరిపించుకుంటూ అభిషేకం జరిపించుకుంటే మనకైతే విశేషమైన ఫలితాలు అయితే లభించుతాయండి. అయితే ఈ ప్రత్యేకమైనవి అయితే మాత్రం మనం ఆ సమయంలో చేయకూడదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.